అనారోగ్య కారణాలతో జగదీప్ ధన్కర్ భారత ఉపరాష్ట్రపతి పదవికి ఇటీవల రాజీనామా చేసిన విషయం తెలిసిందే. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదకొండున బాధ్యతలు స్వీకరించిన ఆయన రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఒకటిన పదవి నుంచి వైదొలిగారు. ఈ నేపథ్యంలో కొత్త ఉపరాష్ట్రపతి ఎన్నిక అనివార్యమైంది. కాగా తొలుత ఉపరాష్ట్రపతి పదవికి పలువురి పేర్లు వినిపించాయి. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్త, bjp సీనియర్ సభ్యుడు శేషాద్రిచారి పేర్లు ప్రధానంగా తెరపైకి వచ్చాయి. అలాగే పలువురు గవర్నర్ల పేర్లు కూడా NDA జాబితాలో ఉన్నట్లు తెలిసింది. అయితే ఊహాగానాలకు తెరదించుతూ NDA ఉపరాష్ట్రపతి అభ్యర్థిని ప్రకటించింది. మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ను ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో NDA అభ్యర్థిగా నిలుపుతున్నట్లు ఆదివారం ఢిల్లీలో కీలక భేటీ అనంతరం తెలిపింది. ఢిల్లీలో ఆదివారం సాయంత్రం జరిగిన Bharatiya Janata Party parliamentary board సమావేశం అనంతరం పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా ఈ విషయాన్ని వెల్లడించారు. NDA అభ్యర్థిత్వాన్ని ప్రకటించిన నడ్డా రాధాకృష్ణన్ ఏకగ్రీవంగా ఎన్నికవుతారని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రతిపక్ష పార్టీలతో కూడా చర్చలు జరుపుతామని, విపక్ష మద్దతు లభిస్తే ఏకగ్రీవ ఎన్నిక సాధ్యమవుతుందని ఆయన తెలిపారు. CP Radhakrishnan రాజకీయ ప్రస్థానం ఇదే. CP Radhakrishnan తమిళనాడు రాష్ట్రానికి చెందినవారు. రెండు వేల ఇరవై నాలుగు జూలై నుంచి మహారాష్ట్ర గవర్నర్గా పనిచేస్తున్నారు. అంతకుముందు జార్ఖండ్, Telangana రాష్ట్రాల్లో గవర్నర్గా, పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా బాధ్యతలు నిర్వర్తించారు. ఆయన రెండుసార్లు తమిళనాడులోని కోయంబత్తూరు నుంచి loksabhaకు ఎన్నికయ్యారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఏడు వరకు తమిళనాడు bjp అధ్యక్షుడిగా పనిచేశారు. పదహారేళ్ల వయసులోనే ఆర్ఎస్ఎస్లో చేరిన రాధాకృష్ణన్ తనను ఆర్ఎస్ఎస్ క్యాడర్గా గర్వంగా అభివర్ణించారు. జార్ఖండ్లో గవర్నర్గా ఉన్నప్పుడు గిరిజనుల సమస్యలపై ఎక్కువ దృష్టి పెట్టారు. అలాగే సంస్కృతిని కాపాడటంపై పలు సందర్భాల్లో తన అభిప్రాయాలను వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై మూడులో తమిళనాడు మంత్రి ఉదయనిధి స్టాలిన్ సనాతన ధర్మంపై చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై స్పందిస్తూ ఆ మార్గాన్ని ఎంచుకున్న వారు తాము చేసిన పనుల వల్లే నశిస్తారని వ్యాఖ్యానించారు. కాగా జగదీప్ ధన్కర్ పార్లమెంటు వర్షాకాల సమావేశం మొదటి రోజే అనూహ్యంగా ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేశారు. ఈ నేపథ్యంలో ఉపరాష్ట్రపతి పదవికి కొత్త అభ్యర్థిని ఎంపిక చేశారు. సెప్టెంబర్ తొమ్మిదిన ఎన్నిక జరగనుంది. ఇక NDA పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు ఆగస్టు ఇరవై ఒకటిన కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి తరపున నామినేషన్ పత్రాల దాఖలు చేయనున్నట్టు తెలుస్తోంది. అలాగే ఉపరాష్ట్రపతి ఎన్నికల ఓటింగ్ విధానాలపై bjp ప్రధాన కార్యాలయంలో నిర్వహించనున్న వర్క్ షాప్లో పాల్గొనడానికి సెప్టెంబర్ ఆరు నుంచి తొమ్మిది మధ్య rajyasabha, loksabha సభ్యులను ఢిల్లీలో ఉండమని పార్టీ కోరింది. కేంద్ర ఎన్నికల సంఘం ఇప్పటికే ఉపరాష్ట్రపతి ఎన్నిక షెడ్యూల్ను విడుదల చేసింది.